మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పట్టణంలో మొదలైన రన్ ఫర్ జీసస్ ఆరాధన టీవీ ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని ఆరాధన టీవీ ఛానల్ వారు 10 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రాల్లో గుడ్ ఫ్రైడే తర్వాత రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమం ఘట్కేసర్లోని గాస్పెల్ చర్చ్ నుండి మొదలై రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ ని ఘట్కేసర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ ర్యాలీ ఘట్కేసర్ నుండి శివారెడ్డిగూడ, రాజీవ్ గృహకల్ప, చౌదరిగూడ, వెంకటాద్రి టౌన్షిప్, నారాయణపల్లి, నారపల్లి మరియు సంస్కృతి టౌన్షిప్ నుండి మోడీ ఎమరాల్డ్ లోని క్రీస్తు జ్ఞాన మందిరం వరకు ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించి ముగించారు. ఈ కార్యక్రమంలో పలువురు దేవుని సహోదరులు మాట్లాడుతూ క్రైస్తవ సంఘాలలో ఐక్యత కలిగించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆరాధనా ఛానల్ వారు గత 10 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో క్రీస్తు సువార్త ప్రకటనతో పాటు క్రైస్తవ సంఘాలలో ఐక్యత కలిగి ఉండాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో PCWAGM అధ్యక్షుడు పాస్టర్ కాపు కుమార్, ప్రధాన కార్యదర్శి పాస్టర్ డి ప్రభాకర్, గౌరవ అధ్యక్షుడు సురేందర్ పాల్, పాస్టర్స్ సుక్కా జాషువా, పుట్ట Joshua, Davidson, G Yohan, Jeevan Kumar, Prem Kumar, Madhubabu, Yesu Ramesh, యోనా, చిన్న Peter, Bhaskarachari, bishop Kantharao, bishop Wilson Singam, cooption member Bottu Krupanidhi మరియు వీరితో పాటు క్రిస్టియన్ యూత్ అధ్యక్షుడు రాజు, శ్యామ్రాజ్, అభిషేక్, క్రాంతి, జాయ్, సుశాంత్, జాన్ మరియు యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ విధంగా మనందరినీ కూడా మరొక సంవత్సరం కలిసి ఉండడానికి, దేవుని స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా దేవుని నామాన్ని మరి ఈ బయట బహిరంగంగా ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ ఆయన నామాన్ని ప్రకటించిన విధానం గొప్పది. దేవుడు మనకు తోడైనాడు, ఏరియాకు, పాస్టర్లకు, మరి మందిరాలకు తోడైనాడు కనుక మరి దేవుడు ఎంతగానో మనకు సహాయం చేస్తున్నాడు. దీన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మరి దేవుని చిత్తం అయితే మరొక సంవత్సరం కూడా దేవుడు మనకి ఈ విధంగా జరుపుకోవడానికి అవకాశం ఇవ్వాలని, మన ద్వారా దేవుడు మహిమ పొందుకోవాలని, మనల్ని ఆయన పనిముట్టుగా వాడుకోవాలని, అందరం ఇదే యూనిటీగా కలిసి మరి ఎక్కడ తారతమ్యాలు లేకుండా, హెచ్చు తగ్గులు లేకుండా దేవుడు మనకు యజమానుడని అధికారిని నమ్ముతూ ఆయన నామంలో ఆయన బాహువులుగా వాడబడుతూ ఒక సంఘం ఒక సంఘం సహకరించుకుంటూ ముందుకు కొనసాగాలని, దేవుడు మన ద్వారా మహిమ పొందుకోవాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
పరిస్థితిలో దాదాపు 5,000 మంది పైనే పాల్గొన్నారు. అలాంటి సిచ్యువేషన్ మనం తీసుకొని రావాలి. అందరిని కూడా ఐక్యపరిచి ఈ ప్రాంతంలో అందరినీ కూడా మనము ఇన్వాల్వ్ చేసి ముందుకు నడిపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, ఘట్కేసర్ పోలీస్ అయితేనేమి, పోచారం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎంతగానో సహకరించారు. వారు ఎంతో ప్రయాసతో మన వెనుకనే ఉండి మనకు ప్రొటెక్షన్ ఇస్తూ వారు ఎంతో బాధ్యతాయుతంగా వారి విధులు నిర్వర్తించిన విధానం బట్టి వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ.
సహకరించినటువంటి యవనస్తులకి ముఖ్యంగా ప్రత్యేకమైన వందనాలు. రాజు అండ్ టీమ్, తర్వాత అభిషేక్, వీరందరికీ కూడా చాలా థ్యాంక్స్ఫుల్. ఎందుకంటే సుశాంత్, వీరందరూ కూడా, ఎందుకంటే యవన రక్తం అనేది అది వేరే ఉంటుంది. సో అట్లా వీరందరికీ కూడా సహకారం వల్ల చాలా సక్సెస్ఫుల్ గా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేసినామని అనుకుంటున్నాము.
ఎవరు వింటున్నారో వినట్లేరో తెలియదు, కానీ ఈ రన్ ఫర్ జెండా పట్టుకొని తిరుగుతా ఉంటే ఈ యేసయ్య గురించి ఏదో జరుగుతుంది అనే మాట మాత్రం తెలుస్తా ఉంది. సో కనుక ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మేము అందరం కూడా తలుస్తున్నాం. PCWAGM అనేటువంటి మరి ఈ యొక్క పాస్టర్స్ అసోసియేషన్ తరపున మరి సేవకులు, స్త్రీలు, పురుషులు, మరి అంతేకాకుండా యవనస్తులు, ముఖ్యంగా చిన్న బిడ్డలు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ విధంగా PCWAGM కార్యవర్గము మరి అందరినీ సమిష్టిపరిచి ఈ విధంగా నడిపించడం అనేది చాలా బాగుంది. ఇంకా రానున్న దినాల్లో మరి ఆరాధన ఛానల్ ద్వారా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరగాల. ఎందుకొరకంటే ఉన్నటువంటి పరిస్థితులలో క్రైస్తవులకు ఎలాంటి న్యాయం జరగనటువంటి పరిస్థితి, మనం అందరం కూడా క్రైస్తవులుగా అగమ్య గోచరమైనటువంటి పరిస్థితులు ఉన్నాం. ఒక వ్యక్తి మరణం మరి ఎవరికి కూడా ఏ కంక్లూజన్కి వచ్చిందో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాం. మనందరం కూడా ఏకం కావాల్సినటువంటి సమయం ఇది. సంఘాలు
రన్ ఫర్ జీసస్. మనకి ఇచ్చిన టైం అయిపోయింది. 11 ఓ క్లాక్ దాకా ఇచ్చినారు, బట్ 10:15కి క్లోజ్ చేసినారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఎందుకంటే దేవుడు ఇంత మహిమకరంగా ఈ రోజు ఇచ్చి మనకు మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా దేవుడు అన్ని విధాలుగా మనకు సాయం చేస్తున్నాడు. అది కేవలం దేవుని కృప. ఫస్ట్ మనకి ఈ యొక్క అవకాశం ఇచ్చినాక ఫస్ట్ దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత ఆరాధన టీవీకి మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఒక యూనిటీగా మనం ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినందుకు ఫస్ట్ ఆరాధన టీవీకి మనం thank you. ఆరాధన టీవీకి మన అదే మన ఘట్కేసర్లో ఉన్న పాస్టర్స్ అందరు కూడా thank you. And specially thanks for youth members. Youth members సహకారం అందరు ఉంది కాబట్టి మనం ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసుకున్నాం. Thankful to every youth members. Youth members morning నుంచి, నిన్న ఈవినింగ్ నుంచి పాపం వచ్చి వాళ్ళు జెండాలు పెట్టడము, అన్ని రెడీ చేయడం. నిన్న రెడీ చేసిందే ఇప్పుడు మన జెండాలు చేతిలో పట్టుకోగలిగినాం. అదే రెడీ చేయకపోతే జెండాలు కూడా పట్టుకోలేము. మన యూత్ పిల్లలకి thank you చెప్దాం అందరం. ఎందుకంటే ఇప్పుడు రానున్న రోజుల్లో thank you అందరికీ, యూత్ మెంబర్స్కి అన్న వాళ్ళు చెప్తారు thank you. మనం చెప్ప బాగుండదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ప్రోగ్రాం జరగాలంటే మనకు ప్రెసిడెంట్ కానీ, మన ఫౌండర్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా ప్రయాసపడ్డారు. మనకేమో జస్ట్ సింపుల్గా జస్ట్ 2 అవర్సే కనిపిస్తుంది, కానీ ఈ 2 అవర్స్, 3 అవర్స్ మనము స్పెండ్ చేయనీకి వాళ్ళు వన్ వీక్ నుంచి రూట్ మ్యాప్ అని, పోలీస్ స్టేషన్స్, వాళ్ళ పర్మిషన్స్, వీళ్ళ పర్మిషన్స్, ఈవెన్ పోలీస్ సార్ వాళ్ళని కూడా తీసుకొని రూట్లో కూడా చూపించడం జరిగింది. ఆ చూపించడం జరగడంతోనే మనకి పర్మిషన్ వచ్చింది. స్పెషల్ thanks to మన పాస్టర్స్ అందరికీ, ప్రెసిడెంట్ అందరూ ఒకసారి క్లాప్స్ కొడదాం మనం యూత్ తరపు నుంచి. మళ్ళీ ఇట్లాంటి ప్రోగ్రామ్ జరగాలి, మన పోలీస్ వాళ్ళకి సహకరించాలంటే మనం అన్న వాళ్ళు, పోలీస్ అన్న వాళ్ళు కూడా సహకరిస్తేనే నెక్స్ట్ టైం మనకు పర్మిషన్ ఇస్తారు. అందుకనే మనం ఎటువంటి ప్రాబ్లం కూడా ఈరోజు మనము ఏం చేయలేదు కూడా. ఎందుకంటే స్పెషల్గా మన యూత్ మెంబర్స్ అందరూ కూడా ఒక కోఆర్డినేటర్స్గా ఉండి ఎవరికి ఏ ప్రాబ్లం కాకుండా చూసుకున్నారు. ఏమైనా ప్రాబ్లం జరుగుంటే నెక్స్ట్ ఇయర్ ఈ ప్రాబ్లం జరగదు. ఘట్కేసర్ ఉన్న పాస్టర్స్ అందరికీ మేము ఒకటే చెప్తున్నాం, మా యూత్ మెంబర్స్ అందరినీ ఎంకరేజ్ చేయండి, మీ చర్చెస్ ఉన్న యూత్ అందరినీ కూడా పంపించండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ దీనికన్నా ఇంకా ఎక్కువ మంది కనిపించాలని మేము ఆశపడుతున్నాం, ఇంకా ఎక్కువ మందిని మేము తీసుకురావాలని మేము ఆశపడుతున్నాం. మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా ముందున్న రోజుల్లో కూడా ఇంకా యూత్ని ఎక్కువ చూపించాలని మేము అన్ని మీటింగ్స్ పెట్టాలి, మేము ఎన్నో కనెక్ట్ చేయాలనుకుంటున్నాం. కానీ యూత్ మెంబర్స్ అయితే రావట్లేదు. మేము ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా రావట్లేదు. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పుడు అందరు ఇక్కడ పెద్దలు ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నా. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. Special thanks to every youth members and media people and అన్న వాళ్ళకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. చెప్పంగానే టైంకి వచ్చినారు అన్న వాళ్ళకి, ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుల్ సార్స్కి, అన్న వాళ్ళందరికీ కూడా thank you చెప్తున్నాను. ఎటువంటి మనకు ప్రాబ్లం రానియకుండా ఏ ప్రాబ్లం వచ్చినా అన్న వాళ్ళు సాల్వ్ చేసినందుకు అన్న వాళ్ళకు కూడా thank you. And police department everyone thank you. And special thank to Aradhana TV. Run for Jesus. Special thank to Wisdom Church ఆంటీకి, మనకు స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసినందుకు జీవన్ అన్నకి, వీళ్ళందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఈ ఈస్టర్ సందర్భంగా మేము ఈ ర్యాలీని చేస్తున్నాం. క్రైస్తవ సంఘాలలో Pastor Churches Welfare Association of Ghatkesar Mandal పక్షంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దేవుని యొక్క దాసులు కాప్ కుమార్ గారు, డేవిడ్సన్ గారు మరియు మా విక్టర్ జాన్ గారు, అదేవిధంగా రాజు, తర్వాత మా ఫెలోషిప్ సెక్రటరీ ప్రభాకర్ గారు, అనేకులు దీనిలో పాల్గొన్నారు. ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే Pastor Churches Welfare Association of Ghatkesar Mandal ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఈస్టర్ ర్యాలీలో మేమందరం పాల్గొన్నాం. అందరూ ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచాడని నమ్ముతూ సువార్తను ప్రకటిస్తున్నాం. ప్రతి వారికి క్షేమం కోసం, గ్రామాల క్షేమం కోసం ఈ ఘట్కేసర్ మండలంలో ఉన్న గ్రామాలను, మెయిన్ గ్రామాలను మేము ఉద్దేశంగా చేసుకొని ఈ యొక్క ర్యాలీ తీస్తున్నాం. ఇది మహిమార్థంగా ఉంటుందని మేము నమ్ముచున్నాం. Thank you so much. God bless you all.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రన్ ఫర్ జీసస్ ద్వారా మేము యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించడానికి సువార్త మరి ఛానల్ ద్వారా, ఆరాధన ఛానల్ ద్వారా మాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. అనేక రకాలైనటువంటి డినామినేషన్లను మరి మేమందరం కూడా కలుసుకొని ఏకంగా మరి ఈ విధంగా ఐక్యతను చాటే విధంగా మరి ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్ను బట్టి దేవుని ఎంతో స్తుతిస్తా ఉన్నాం. ఇది మేము మరి ఘట్కేసర్ PCWAGM మరి ప్రెసిడెంట్గా మాట్లాడుతూ ఉన్నాను. మరి ఈ విధంగా మరి అన్ని సంఘాలు కూడా సహకరించారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. 124 చర్చెస్ మరి ఘట్కేసర్ మండల్, రాజీవ్ గృహకల్ప, అన్నోజిగూడ, అదేవిధంగా పోచారం, నారపల్లి, చౌదరిగూడ, తర్వాత వెంకటాద్రి టౌన్షిప్, ఇవన్నీ కూడా మరి సింగపూర్ టౌన్షిప్, ఘట్కేసర్ తిరిగి మరి మేము ర్యాలీ తీస్తా ఉన్నాం. వీరందరూ కూడా సహకరించినందుకై మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాం. ఒక యూనిటీని మేము చాటాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ట్రాఫిక్ వాళ్లకు, మరి ఆ రాజకీయ నాయకులకు అందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు కూడా మా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.